హాయ్ అండి, నేను మీ ప్రణతిని. నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకున్న ప్రతి ఒక్కరికి thank you so much అండి. ఈ రోజు అయితే నేను సింపుల్గా ఉదురు బ్యాళ్ల కర్రీ ఎలా చేయాలో మీకు చూపిస్తున్నాను. ముందుగా కుక్కర్ తీసుకొని అరగంట సేపు నానబెట్టుకున్న కందిపప్పు, చింతపండు, సరిపడా వాటర్, చిటికెడు పసుపు వేసుకొని కుక్కర్ మూత పెట్టుకొని 1 విజిల్ వచ్చేంత వరకు కుక్ చేసుకోవాలి. సరైన కన్సిస్టెన్సీలో కుక్ అయిందో లేదో చెక్ చేసుకోవాలి. వేరే ప్యాన్ తీసుకొని ఆయిల్ వేసుకొని ఆవాలు, జీలకర్రను అయితే అందులో యాడ్ చేసి ఆనియన్స్, పచ్చిమిర్చి వేసుకొని బాగా వేయించుకోవాలి. టమాటోస్, ఎల్లిపాయలు, కర్రేపాకు వేసుకొని బాగా మిక్స్ చేసుకోవాలి. చిటికెడు పసుపు, రుచికి సరిపడా సాల్ట్ను వేసుకొని అన్నిటిని బాగా మిక్స్ చేసుకోవాలి. ముందుగానే కుక్ చేసి పెట్టుకున్న కందిపప్పునైతే ఇందులో యాడ్ చేసి బాగా మిక్స్ చేసుకోవాలి. రుచికి సరిపడా కారాన్ని వేసుకొని అంతా మిక్స్ అయ్యేంత వరకు బాగా మిక్స్ చేయాలి. 1 గ్లాస్ వాటర్ వేసుకొని పచ్చి వాసన పోయేంత వరకు బాగా కుక్ చేసుకోవాలి. వాటర్ అంతా ఇంకిపోయేంత వరకు మిక్స్ చేసుకుంటూ కుక్ చేసుకోవాలి. వాటర్ అంతా ఇంకిపోయిన తర్వాత ఆయిల్ అనేది సపరేట్ అవుతుంది. చూడండి, ఆయిల్ అనేది ఎంత బాగా సపరేట్ అయిందో. సో ఇప్పుడు మనం కొత్తిమీర, కర్రేపాకుని వేసుకొని బాగా మిక్స్ చేసుకోవాలి. అంతేనండి, ఎంతో సింపుల్గా ఉదురు బ్యాళ్ల కర్రీ అయితే రెడీ అయింది. సో ఇది అన్నంలో కలుపుకొని తింటే చాలా టేస్టీగా ఉంటుంది. ఒకసారి ఇలా ట్రై చేసి చూడండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి ఫ్రెండ్స్.